సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని సంపశ్యన్నాత్మయాజీవై స్వరాజ్యమధిగచ్చతి. సర్వభూతస్థం ఆత్మానం, సమస్తమైనటువంటి జీవుల్లో ఉండేటటువంటి ఆత్మను, సర్వభూతాని చ ఆత్మని నా తన యందు సర్వభూతములను సంపశ్యన్ సమగ్రముగా చూపు కలిగినటువంటి వాడే చూస్తూ ఎవడైతే ఉంటాడో ఆత్మయాజీ, వాడు ఆత్మని యజనము చేసేటటువంటి వాడు, ఆత్మని పూజన చేసేటటువంటి వాడు, ఆత్మ పూజ చేసేటటువంటి వాడు, వాడు ఏం పొందుతాడయా? స్వరాజ్యం అధిగచ్చతి. స్వరాజ్యం అంటే మోక్షం అని అర్థం అండి. ఎందుకంటే స్వ అంటే ఏమిటంటే తన యొక్క, తానంటే ఎవరు చివరికి ఆత్మ, అంటే పరమాత్మ యొక్క సాన్నిధ్యానం. మనం వైకుంఠమో మన మోక్షమో ఏదైతే చెప్పుకుంటామో ఆ స్వరాజ్యాన్ని అధిగచ్చతి పొందుతాడు. అంటే అక్కడ ఉండేటటువంటి పరమాత్మ సమస్త జీవులలోనూ ఉండేటటువంటి ఒకే ఒక్క ఆత్మ అని చెప్పడానికి సర్వభూతస్థం, సర్వభూతములు సర్వజీవులు అవే పృథగ్భూతములు, విడివిడిగా కనిపించేటటువంటి చర్మచక్షులతోటి. కానీ వాటన్నిటిలో ఉండేటటువంటి చైతన్యాంశ రూపంలో ఉండేటటువంటి అదే ఆత్మ, అదే పరమాత్మ. ఆ పరమాత్మనే తనలో ఉండేటటువంటి పరమాత్మలో మొత్తం సమస్త జీవులు ఉంటాయి, ఉండాలి కదా, ఉన్నాయి ఇక్కడ. సర్వభూతాని ఆత్మని తన యందు, తన యందు అంటే ఇక్కడ తనలో ఉండేటటువంటి చైతన్యములో మళ్ళీ సమస్త జీవులు కూడా ఉంటాయి. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చేత వాక్యం చెప్పాలంటే అదే దగ్గరగా వస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. అది అలా అయితే ఉన్నటువంటి బింబాలు కాదయ్యా, మొత్తం ఆ ప్రతిబింబాలు కాదు, అసలు బింబం ఏది, అసలు వస్తువు ఏది, ఉన్నది ఒక్కటే, అసలు వస్తువు ఒకటే కూడా. అదే రకంగా ఈ రకంగా ఎవడైతే ధ్యానం చేస్తూ సమస్తమైనటువంటి జీవుల్ని చూస్తున్నా కానీ జీవుల్లో చైతన్యాంశం ఒక్కటే అని ఎవడైతే చేస్తూ ఉంటాడో ఆత్మయాజీ, అతనికి ఒక బిరుదు కూడాను, అతను స్వరాజ్యం అధిగచ్చతి, ఆ ఏకస్త ఏకత్వ భావంతో ఉండేటువంటి వాడు మోక్షాన్ని పొంది తీరుతాడయ్యా. ఇంకా చెప్తున్నాడండి, సృష్టి స్థిత్యంత కరణీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం ససం నసం ససంజ్ఞాయాతి భగవాన్ ఏక ఏవ జనార్దనః. సృష్టి స్థితి అంతకరిణీం, సృష్టిని స్థితిని అంతము చేసేటటువంటిది ఏమిటయ్యా? బ్రహ్మ విష్ణు శివాత్మికాం. బ్రహ్మరూపం ఇక్కడది క్రమాలంకారం అంటారండి. అంటే ఇక్కడ వర్ణించేటువంటి మూడుటిని వరుసగా ఇక్కడ మనకి మూడు కూడా వరుసగా వస్తాయండి. అంటే సృష్టికి బ్రహ్మ, స్థితికి విష్ణువు, అంతానికి శివుడు, అంటే రుద్రుడు చెప్పుకుంటాం. ఈ రకంగా ఇక్కడ ఈ ఆత్మిక బ్రహ్మ విష్ణు శివాత్మిక అయ్యేటటువంటిది ఏదైతే ఒకే ఒక్క సంజ్ఞ ఉన్నదో ఆ సంజ్ఞ అదేం చేస్తుంటది? బాహ్యంగా కనిపించడానికి సృష్టి చేస్తుంది, స్థితిని చేస్తుంది. సృష్టి స్థిత్యంతకరిణి అంటే సృష్టి చేస్తున్నట్టు, స్థితి చేస్తున్నట్టు, అంతఃకరణం చేస్తున్నట్టు, అంతర్ధానం చేస్తున్నట్టు ఉండేటటువంటి బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి ఆ స్వభావం ఉన్నటువంటిది దాని ససంజ్ఞాం యాతి, దానికి ఏమని చెప్పాలి? ఒక చిన్న పేరు చెప్పు. ఏక ఏవా, అవి కూడా మూడుటిగా కనిపిస్తుంది బ్రహ్మ రూపంలోనూ విష్ణు రూపంలో శివ కాదు, ఉన్నది ఒకటే, ఏక ఏవా, ఒక్కటే ఒకటి. దాన్ని ఏమందామయ్యా? భగవాన్ జనార్దన, పరమేశ్వరుడయ్యా, జనార్దనుడే అని చెప్పండి అయ్యా, ఆ సంజ్ఞతో పిలుచుకుందాం మనం అని చెప్పి అక్కడ సందర్భంలో ఆ వాక్యాన్ని అన్వయం కుదురుతున్నాను. ఇంకోటి తీసుకొస్తున్నారు.